బాప్తీసం ఇచ్చి యోహాను యొక్క వ్యక్తిగా ఆయన చేసిన పని మరియు ఆయన బోధ గురించినటువంటి భాగం సువార్తల సమన్వయం అంటూ ఉంటుంది. కాబట్టి మత్తయి సువార్త, మార్కు సువార్త, లూకా సువార్తలో ఈ సంగతులు రాయబడి ఉన్నాయి. మత్తయి సువార్త మూడో అధ్యాయం ఒకటి నుంచి పన్నెండు వచనాలు, మార్కు సువార్త ఒకటో అధ్యాయం ఒకటి నుంచి ఎనిమిది వచనాలు, లూకా సువార్త మూడో అధ్యాయం ఒకటి నుంచి పద్దెనిమిది వచనాల్లో ఈ యోహాను బాప్తీసం ఇచ్చి యోహాను గారి యొక్క వినపడుతుందండి అందరికీ?
వినపడుతుంది బ్రదర్.
బాప్తీసం ఇచ్చి యోహాను గారి యొక్క పని, ఆయన బోధ గురించి మనం చూస్తాం. ఈ మత్తయి సువార్తలో మూడో అధ్యాయం ఒకటి నుంచి పన్నెండు వచనాలు చిన్నది కాబట్టి అది మనం తీసుకుందాం. ఎందుకంటే మా లూకా సువార్తలో కూడా ఉంది విపులంగా మూడో అధ్యాయం ఒకటి నుంచి పద్దెనిమిది వచనాలు. ఆ వాస్తవంగా మనం మత్తయి గారేమో యేసుక్రీస్తు ప్రభు వారు పుట్టుక నుంచి ఆరంభిస్తారు ఆయన సువార్త. అంటే దావీదు, అబ్రహాం నుంచి, దావీదు నుంచి వంశావళుల ద్వారా యేసుక్రీస్తు పుట్టడంతో ఆయన ప్రారంభిస్తారు. యోహాను గారు అయితే యేసుక్రీస్తు ప్రభు వారు ముందు నుంచి కూడా ఆయన నిత్యత్వంలో ఎక్కడున్నాడు అనేటువంటి నిత్యత్వ ఆలోచనతో, నిత్యత్వం యొక్క ఉద్దేశంతో ఆయన సువార్తని యోహాను సువార్తలో ఆయన ఆరంభించారు. ఇప్పుడు లూకా గారు, మార్కు గారు వచ్చేసి ఆ లూకా గారు బాప్తిస్మం ఇచ్చి యోహాను పుట్టుకతో ప్రారంభిస్తారు సువార్తని. మార్క్ గారు అయితే ఏకంగా యోహాను గారి యొక్క పరిచర్యతోటే ప్రారంభించాడు. మార్కు సువార్త ఈ విషయంలో ఆయన ప్రారంభించడం మనం చూస్తే యోహాను గారి యొక్క పనితో ప్రారంభించారు ఆయన సువార్తని. అంటే ఇక్కడ ఆ యోహాను గారి ప్రకటన అనేటువంటిది, అంటే సువార్త అంటేనే ప్రకటించడం అండి. కాబట్టి ఆ ప్రకటన అనేటువంటిది మార్కు గారు అంటే ప్రకటించేవాడు లేకుండా ప్రకటన ఎలాగా ఆ అవుతుంది? పౌలు గారు కూడా ఆ విషయం చెప్పాడు ఆయన, ప్రకటించేవారు లేకుండా ప్రకటన అవ్వదన్నాడు. అందువల్ల ప్రకటించేవారు అనేది ముఖ్యమైనటువంటి సంగతి. ఆ కాబట్టి మార్కు సువార్త దాంతో ఆరంభిస్తారు ఆయన, మార్క్ గారు యోహాను గారి యొక్క ప్రకటనతోటి. కాబట్టి ఆ ఎంత ప్రాముఖ్యమైనటువంటి పనో యోహాను గారు చేసినటువంటి పని, దేవుడు నియమించినటువంటి పని అనేటువంటి సంగతిని మనం చూస్తాం. కాబట్టి ఇక్కడ యోహాను గారు బాప్తిస్మిచ్చి యోహాను ఆ మూడో అధ్యాయంలో, మత్తయి సువార్త మూడో అధ్యాయంలో మనం చూసినప్పుడు పరలోక రాజ్యం సమీపించేది, మారు మనసు పొందుడని యూదయ అరణ్యంలో ప్రకటించుండెను. ప్రభు మార్గం సిద్ధపరచుడి, ఆయన త్రోవలు సరళం చేయండి, అరణ్యంలో కేకవేయున ఒకని శబ్దం ప్రవక్త యెషయా ద్వారా చెప్పబడిన వాడు ఇతడే అన్నాడు.
సో యెషయా గారు ప్రవచించినటువంటి ప్రవచనాన్ని ఆ మత్తయి గారు జ్ఞాపకం చేస్తూ అరణ్యంలో కేక వేయు ఒకని శబ్దము అని ఆయన, అంటే యోహాను గారు ఎంచుకున్నటువంటి, అంటే ఆయన బోధించడానికి ఎంచుకున్నటువంటి ప్రదేశం ఏంటంటే అరణ్యం. వాస్తవంగా మనుషులున్న చోట కదా ప్రకటించాలి కదండి. మరి అరణ్యంలో ఎందుకు ప్రకటించాడు? అరణ్యంలో ప్రకటించడానికి ఏముంటాయి? కొండలు గుట్టలు తప్పితే అక్కడ ఏముంటాయి? ఆ మరి అంటే అక్కడ ఏంటి ప్రకటన చేస్తే, అంటే అక్కడ ఏంటి ప్రకటన అనేటువంటి సంగతిని మనం ఆలోచన చేస్తే, వాస్తవంగా ఆ యోహాను గారు ఎంచుకున్నటువంటి స్థలం అది. ఎందుకంటే అక్కడికి ఆ ఆ రోజుల్లో చాలా మంది ప్రజలు యోహాను దగ్గరికి వచ్చేసారు. యోహాను దగ్గరికి ఆయన ప్రకటన వినడానికి ఎందుకంత ఆసక్తిగా వచ్చారు అనేది మనం ఆలోచన చేసినప్పుడు, ఎందుకంటే వాళ్ళ వాళ్ళ ఎందుకు అంత పరిగెట్టుకుంటూ జన జనాలు జనులు మనుషులు, ఆ వాస్తవంగా ఎవరన్నా ప్రకటన చేయడం అనేది మనుషుల్లో జరగాల్సింది. కానీ అరణ్యంలో ఉన్నప్పుడు కూడా ఎందుకు జనులు ఆయన దగ్గర పరిగెట్టుకుంటూ వెళ్ళిపోయారు, అరణ్యంలో ఆయన దగ్గరికి వెళ్ళారు అంటే
వాళ్ళు ఎదురు చూస్తున్నారు
వాళ్ళు మలకీ గ్రంథం మూడో అధ్యాయం ఒకటో వచనంలో చెప్పబడినట్టుగా వాళ్ళు ప్రభు కోసం అంటే మెస్సియా కోసం ఎదురు చూస్తున్నాడు.
మెస్సయ్య కోసం.
కాబట్టి మెస్సియా ఈయనే ఉండొచ్చా ఆ అనేటువంటి ఉద్దేశంతో వెళ్ళారు. ఎందుకు మెస్సియాని అంత వెతుక్కుంటూ వెళ్ళారు అంటే ఆ వాళ్ళు మార్పు కోసం ఎదురు చూస్తున్నారు. మార్పు ఏంటి? మార్పు అంటే వాళ్ళు ఉన్నటువంటి బానిసరిక పరిస్థితుల నుంచి ఎవరు విడిపిస్తారా అనేటువంటి ఆలోచన వాళ్ళకి మనుషులకు ఉంది. అంటే ఎవరు విడిపిస్తారు మమ్మల్ని, ఎవరు మనల్ని మమ్మల్ని బయటకు తీసుకొస్తారు అనేది వాళ్ళ తాపత్రయం అనమాట. కాబట్టి వాళ్ళు చాలా ఆ ఆశగా ఎదురు చూస్తున్నారు, ఎవరు మెస్సీ వస్తే మమ్మల్ని విడిపిస్తాడు, ఈ రోమీయుల పరిపాలన కింద ఉన్నటువంటి మా బానిసలుగా ఉన్నటువంటి మమ్మల్ని, ఈ దాసులుగా ఉన్నటువంటి ఐగుప్తు నుంచి దేవుడు ఎలాగైతే మోషే ద్వారా విడిపించాడు మమ్మల్ని కూడా ఇప్పుడు విడిపిస్తాడు అనేటువంటి ఆలోచన వాళ్ళకు ఉంది. కాబట్టి ఒకవేళ యోహాను ఆయనే ఉంటాడా అని పరిగెట్టుకుంటూ వచ్చారు. అంటే ఎవరు కనబడితే వాళ్ళ దగ్గరికి వెళ్తున్నారు అనమాట అండి జనులు. కాబట్టి మనిషి ఎప్పుడు కూడా ఆ స్వతంత్రాన్ని కోరుకుంటాడు. కాబట్టి ఈ స్వతంత్రం కోరికతో వాళ్ళందరూ కూడా యోహాను గారి దగ్గరకు వచ్చి ఈ వార్తను విందాం అంటే ఆయన్ని చూద్దామని వచ్చినటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. కాబట్టి వారికి యోహాను గారు ప్రకటించినటువంటి వర్తమానం ఏంటంటే, ఆయన చెప్పినటువంటి వర్తమానం పరలోక రాజ్యం సమీపించున్నది, మారు మనసు పొందుడని ప్రకటించాడు ఆయన. సో ఈయన ఒక ప్రత్యేకంగా మెసేజ్ని, ఒక ప్రత్యేకమైన వర్తమానాన్ని ఆయన చెప్తున్నాడు. అంటే వాళ్ళు ఆశించింది ఒకటి, కానీ ఈయన చెప్తుంది వేరొకటి. కాబట్టి వీళ్ళేమో ఈ లోక రాజ్యం కోసం వాళ్ళు ఎదురు చూస్తున్నారు, యోహాను గారేమో పరలోక రాజ్యాన్ని ప్రకటించినాడు. కాబట్టి ఆయన మారు మనసు పొందండి అన్నాడు. ఆ కింద వస్తున్న కింద విషయాలు మనం చూసినప్పుడు యోహాను గారు ఒంటిరాముల వస్త్రములు ధరించుకుని మిడతలు అడవి తేనె అతని ఆహారము అని మనం చూస్తాం. యోహాను గారు అరణ్యంలోనే ఆయన నివాసం చేసేవారు. కాబట్టి యోహాను ప్రత్యేకం. అంటే యోహాను గారు ఎప్పుడు కూడా తన శిష్యులు కూడా అలా ఉండమని కోరలేదు. కానీ ఆయన మాత్రం ఆ ఒంటిరాముల వస్త్రం మొల చుట్టూ తోలు తట్టి అడవి తేనె తింటూ అరణ్యంలో జీవించాడండి. అంటే ఒక వ్యక్తి దేవుని కోసం ఎంతవరకు చేయొచ్చు, దేవుని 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 పనికి, దేవుడు అప్పగించిన పనిని చేయటానికి అనేటువంటి విషయంలో యోహాను గారు ఒక గొప్ప మాదిరి. ఎందుకంటే ఆ మనం చూస్తాం అక్కడ యోహాను గారిని ఎవరు పంపించారు అంటే అంటే మనకి లూకా సువార్తలో ఆయన మనం చూస్తాం, బాప్తిసం ఇచ్చుటకు నన్ను పంపినవాడు, బాప్తిసం బాప్తిసం ఇచ్చుటకు నన్ను పంపినవాడు అన్నాడు ఆయన. లూకా సువార్తలో ఆ మాట ఉంటుంది. కాబట్టి ఒకటి నుంచి పద్దెనిమిదిలో, మూడో ఒకటి నుంచి పద్దెనిమిదిలో అంటే బాప్తిసం ఇవ్వడానికి నన్ను పంపినవాడు అన్నాడు. కాబట్టి దేవుడు ఆయన పంపించాడు. కాబట్టి దేవుడు ఏ పని కొరకు పంపించాడో ఆ పనిని ఆయన చేయడానికి ఆయన దేవుడికి లోబడి ఆయన పని చేయడానికి ఈ లోకంలో ఉన్నటువంటి వాటిని కూడా ఆయన త్యజించి పరిపూర్ణంగా ఆయన వాటి కాబట్టి అక్కడే అరణ్యంలోనే ఉంటూ అరణ్యంలోనే సంబంధమైన ఆహారాన్ని తింటూ ఆయన జీవించాడు. కాబట్టి అక్కడ వాళ్ళు ఇక్కడ యూదయ సమరయ నుంచి వచ్చినటువంటి వాళ్ళంతా కూడా ఆ అతని యొద్దకు వచ్చి పాపంలో ఒప్పుకొని వచ్చి యొర్దాను నదిలో అతని చేత బాప్తిసం పొందుచుండ్రి. అంతేకాకుండా ఇక్కడ బాప్తీసం అంటే మారు మనసుతో పాటుగా ఒప్పుకోవటం, బాప్తీసం కూడా ఆయన ప్రకటన చేశాడు యోహాను గారు. అంటే చూడండి, అంటే ఇక్కడ ఇందులోని మూడు ఉన్నాయి. బాప్తీసం, యోహాను బాప్తీసంలో ప్రకటన ఉంది, ఒప్పుకోవటం ఉంది, మారు మారు మనసు ఉంది, ఒప్పుకోవటం ఉంది, బాప్తీసం కూడా ఉంది. అంటే ఇక్కడ ఆయన అరణ్యంలో ప్రకటన చేశాడు, మారు మనసు పొందమన్నాడు. మారు మనసు పొందటం గురించి ఆ కింద వచనాల్లో మనం చూసినప్పుడు, ఇప్పుడే గొడ్డలు చెట్ల వేరు ఉంచబట్టున్నది కనుక మంచి ఫలములు ఫలించిన ప్రతివాడు అబ్రహాం మాకు తండ్రిని మీలో మీరు చెప్పుకుని తలంచవద్దు, దేవుడి రాళ్ళవన్న అబ్రహామునకు పిల్లలను పుట్టింపగలడని మీతో చెప్తున్నాను అన్నాడు. సో ఆయన చెప్పినటువంటి విషయాలు మనం గమనించినప్పుడు ఆ అబ్రహాం సంతానం అనేటువంటి ఆ ఆలోచన వీళ్ళకుంది. కాబట్టి మారు మనసు అనేది మాకు కాదు అనేది అభిప్రాయం. అంటే కేవలం యూదులు ఏమనుకున్నారంటే ఆ మారు మనసు అనేది అన్యజనులకు అనుకునేవారు. అన్యజనులు కదా మారు మనసు పొందాలి, మేము కాదు కదా అని. సో కానీ దేవుడు యోహాన్ గారు ఏం ప్రకటించారంటే మారు మనసు పొందాలి మీరు, అబ్రహాం మాకు తండ్రిని మీలో మీరు చెప్పుకుని తలంచవద్దు అన్నాడు. యోహాన్ గారు ప్రత్యేకంగా ఆయన పని ఏంటంటే ఆ యేసుక్రీస్తు ప్రభు వారి గురించి ప్రకటన చేయడం అనేటువంటిది మనకు తెలుసు. కాబట్టి ప్రకటన చేసేటప్పుడు కూడా యోహాన్ గారు చేసిన పని మనం ఆలోచన చేసినప్పుడు ఆయన చెప్పాడు, ఆ అక్కడ లూకాసువార్త ఉంటది అండి, అక్కడ ఏమంటాడంటే ప్రతి పళ్ళము ప్రతి ఎత్తు చదును చేయబడాలి, ప్రతి పళ్ళము పోడ్చవల్ల, ప్రతి పళ్ళము పోడ్చవలను.
ఆరవ వచనం. ప్రతి ఫలము పోర్చబడును.
ఇంకా ఇంకేమన్నాడంటే అక్కడ వచనంలో
ప్రభు మార్గం సిద్ధపరచుడి. ఆరవ వచనం.
ఆరో వచనంలో కదా, మార్క్స్ లూకాసువార్త లూకాసువార్తలో ఆరో వచనంలో చెప్తాడు. అంటే అక్కడ
ప్రభు మార్గం సిద్ధపరచుడి.
లూకాసువార్త మూడో అధ్యాయంలో ఆరో వచనం, ప్రభు ఆయన త్రోవలు సరళం చేయడు, ప్రతి పల్లము పోడ్చబడును, ప్రతి కొండయు మెట్టయు పల్లం చేయబడును, వంకర మార్గములు తిరనవగును, కరుకు మార్గములు నున్ననవగును, సకల శరీరులు దేవుని రక్షణ చూతురు అని అరణ్యంలో కేకలు వేచిన ఒక శబ్దం అన్నాడు, ఒక శబ్దం. కాబట్టి ఇక్కడ ప్రభు త్రోవలు సరళం చేయడి, దేవుడు మార్గం సరళం చేయబడుతుంది. అంటే పరలోక రాజ్యం అనేది ఏంటంటే ఆ మామూలు రాజ్యాలంటే గొప్పది. కాబట్టి ఆ మనుషుల రాజ్యాలు ఏవి కూడా ప్రభు రాజ్యం ముందు ఆయన స్థాపిస్తున్న రాజ్యంకి సరిపోవు, చాలా ఉన్నతమైనటువంటి రాజ్యం. సో ప్రభు ఆయన పాలకుడికి ఉన్నటువంటి రాజ్యం. కాబట్టి ఆ రాజ్యంలో ఏం చేయబడాలి? క్రీస్తు వస్తున్నాడు కాబట్టి ఏం చేయబడాలి? ఏం చేయబడుతుంది అంటే ప్రతి పళ్ళం చదును చేయబడును, సరళం, ప్రతి కొండయు మెట్టయు పళ్ళం చేయబడును, వంకర మార్గం తినడం.
ప్రతి ఫలము పోర్చబడును.
ఇప్పుడు మనం చూసినప్పుడు ప్రజల్లో, యూదుల్లో, ఆనాటి యూదుల్లో చాలా భేదాలు ఉన్నాయి. కాబట్టి ఒక ఒక పకంగా చూసుకుంటే పరిసయ్యులు, శాస్త్రులు చాలా గొప్పవారు అని, కాబట్టి వాళ్ళు అతిశయించి అతిశయించి ఉండేవారు. కాబట్టి ఇప్పుడు అబ్రహాం పిల్లలు అని చెప్పుకుంటున్నారు కదండి, అబ్రహాం పిల్లలు అని అతిశయించేవారు. ఒక పక్కన చూస్తే ఆ సుంకరులు, పాపులు, మనుషుల చేత ద్వేషించబడేవారు, విసర్జించబడేవారు. ఆ లోతులు అనమాట వాళ్ళు. అంటే అన్నిటికంటే లోయలు లాంటి జీవితాలు వాళ్ళు. ఈ పరిసయ్యులు శాస్త్రులు ఉన్నతంగా వాళ్ళు చూసుకునేవారు, కొండల్లాగా, వాళ్ళు కొండ మెట్టలు లాంటి వాళ్ళు. అలాగే కరుకు మార్గంలో అంటే అక్కడ చూస్తే ఇంకా సైనికులు కానీ ఇలాంటి వాళ్ళు అంతా కూడా అక్కడికి వచ్చారు యోహాను గారి దగ్గరికి. అలాంటి వాళ్ళు ఏంటంటే కరుకుగా ఉండేవారు, ఆ అంటే చాలా కఠినంగా ఉండేవారు, వ్యవహరించేవారు ఇతర మనుషులతో. కాబట్టి ఈ విధంగా ఇలాంటి పరిస్థితుల్లో మనుషుల యొక్క మనస్తత్వాలు, పరిస్థితులు ఉండేవి. కానీ దేవుని రాజ్యంలో అలా ఉండవు. కాబట్టి ప్రతిదీ కూడా ఆ చదును చేయబడాలి. కాబట్టి ప్రభు అది ప్రభు రాజ్యం అటువంటిది అనమాట, చాలా ఉన్నతమైనటువంటి దేవుని రాజ్యం. సో ఆయన ప్రభు ఆ యోహాను గారు దాన్ని ప్రకటన చేశారండి, ప్రభు రాజ్యం, పరలోక రాజ్యం ఎలాంటిది అనేది. అందుకే ఆయన అన్నాడు, మీరు అబ్రహాం పిల్లల తండ్రి అని మీరు మీరు చెప్పుకుని తలంచవద్దు, దేవుడి రాలో ఉన్న అబ్రహాం పిల్లలు పుట్టింపగలని మీతో చెప్తున్నాను. కాబట్టి ఆ అబ్రహాంకి రాళ్లతో వలన కూడా పిల్లలు పుట్టించగలడు, ఆయనకు సాధ్యం. కాబట్టి ఈ లోక సంబంధంగా శరీరంను బట్టి అతిశయించొద్దు అని దేవుడు చెప్పినాడు. ఆ దేవుని రాజ్యం అది విరుద్ధమైనది అనేది ప్రభు యోహాను ప్రకటన చేశాడు. అంతేకాదు ఇంకేం ప్రకటన, ఇప్పుడే గొడ్డల చెట్లు వేరన ఉంచబడినది కనుక మంచి ఫలములు ప్రతి ఫలం ప్రతి చెట్టు నరకబడి అగ్నిలో ఆ వేయబడును అన్నాడు. కాబట్టి ఇప్పుడే అన్నాడు ఆయన. ఇప్పుడంటే ఇప్పుడు ఉదా అంటే ఇక్కడ విషయం ఏంటంటే, వాస్తవంగా మారు మనసు అనేది పాత నిబంధనలో కూడా ఇశ్రాయేలు కూడా ప్రకటింపబడింది. ఏమంటే మారు మనసు కూడా ప్రకటించాడు దేవుడు. ఆ ఆనాటి కాలంలో మారు మనసు కొంతమంది ఇశ్రాయేలు కూడా ప్రవక్తల ద్వారా ప్రకటన చేశాడు దేవుడు. అయితే ఆ ప్రకటనకి ఈ ప్రకటనకి తేడా ఏంటి అంటే, ఈ దేవుడు నేరుగా అక్కట్లో అప్పట్లో అంటే నిన్న ఫలములు ఫలించడం గురించి సహోదరులు చెప్పారు, ఫలములు ఫలించడం గురించి. అయితే అప్పట్లో దేవుడు వెను వెంటనే ఆయన చర్య తీసుకునేవాడు, వెను వెంటనే అక్కడ శిక్షని ఆయన అమలుపరిచాడు. అయితే ఆ ఇక్కడ విషయం ఏంటంటే, ఇక్కడ కూడా ఈ ఈనాటి పరలోక రాజ్య సంబంధమైనటువంటి కాలంలో కూడా ఆయన ఫలించిన ప్రత్యేకం తీసివేస్తాడు. అది వేరే, అది అది నిజమే, అది జరుగుతుంది అది భూమి మీద. కానీ అంతకంటే నిత్య శిక్ష అనేటువంటిది ఉంది, అది భయంకరమైనది. అది దేవుడు పరలోక రాజ్యం విషయంలో ఆయన యోహాను ద్వారా ప్రకటన చేశాడు ఆయన దేవుడు. కాబట్టి ఆయన మారు మనసు నిమిత్తం నేను, ఆయన అన్నాడు, కనుక మంచి ఫలములు ఫలించిన ప్రతి చెట్టును నరకబడి అగ్నిలో వేయబడును అన్నాడు. కాబట్టి దేవుడు ఆశించినటువంటి ఫలములు ఫలించకపోతే, దేవుడు కోరుకున్నటువంటి ఫలములు ఫలించకపోతే, ఆ మారు మనసుకి, మారు మనసు అంటే ఏంటంటే మారు మనసుకు తగిన ఫలములు ఫలించడానికి కూడా ఆయన ప్రకటన చేశాడు. మారు మనసు తగిన ఫలములు అంటే అర్థం ఏంటంటే, మారు మనసు పొందినటువంటి వాని జీవితం ఆ వాడి వైఖరిలో, లేకపోతే ఒక వ్యక్తి యొక్క మాటలో, ఒక వ్యక్తి యొక్క ప్రవర్తనలో, జీవితంలో, పనుల్లో కనబడుతుంది అనమాట. సో అది మారు మనసుకు తగినటువంటి ఫలములు ఫలించడి అని ఆయన ఆయన ప్రకటన చేశాడు. సో ఆ విధంగా ఆయన మారు మనసు పొందకపోతే ఇప్పుడే గొడ్డల చెట్ల వారిని ఉంచబడి ఉన్నది అన్నాడు. అంటే ఇప్పుడే అనేటువంటి మాట ఏంటంటే వెంటనే దేవుడు యాక్షన్ తీసుకుంటాడు అనేటువంటి పనిని ఆయన తెలియజేస్తున్నాడు. అయితే దాన్ని ఇంకా మరికొంత కిందకి వెళ్ళినప్పుడు ఆ ప్రభు ఏమన్నాడంటే, ప్రభు గురించి చెప్తూ యోహాను గారు ప్రకటన చేస్తూ, మారు మనసు నిమిత్తం నేను నీళ్ళలో మీకు బాప్తిసం ఇచ్చినాను, అయితే నా వెనక వచ్చినవాడు నాకంటే శక్తిమంతుడు, ఆయన చెప్పులు మోయుటకు నేను పాత్రుడు కాను, ఆయన పరిశుద్ధాత్మలోను తోను అగ్నితోను మీకు బాప్తిసం ఇచ్చింది. ఆయన చేట ఆయన చేతిలో ఉన్నది, ఆయన తన కలమును బాగా శుభ్రం చేసి గోధుమలను కట్ కొట్టులో పోసి ఆరిన అగ్నితో పొట్టును కాల్చివేయనని వారితో చెప్పి. సో ఈ మాటలు చెప్పడంలో బాప్తిసం ఇచ్చే యోహాను తెలియజేసినటువంటి సంగతి, దేవును తెలియజేసిన సంగతి ఏంటంటే, ఆ ఈయన మారు మనసు నిమిత్తం నీళ్ళలో బాప్తిసం ఇస్తున్నాడు. వాస్తవంగా మనకు తెలుసు, ఆ పరిపూర్ణమైన రక్షణ యేసుక్రీస్తు ప్రభు రక్తం కార్చడం ద్వారానే మనిషికి కలిగింది, మానవునికి. సో ఇది వీళ్ళు మారు మనసు పొందటానికే. కానీ అసలు సంపూర్ణమైన రక్షణ యేసుక్రీస్తు ప్రభు రక్తం కార్చబడిన తర్వాతే అనేది మనకు తెలుసు. సో ఇది మారు మనసుకు బాప్తిసం నేను ఇస్తున్నాను, కానీ అసలు రక్షణ ఎవరిది? క్రీస్తు ప్రభు వారు ఇచ్చేది. కాబట్టి నా వెనక వస్తున్నాడు ఆయన శక్తిమంతుడు. ఎంత శక్తిమంతుడు అంటే ఆయన చెప్పులు మోయుటకను నేను పాత్రుడును కాను అన్నాడు ఆయన.
అవును.
సో ఇంత దేవుడు పంపినటువంటి దైవజనుడు, సేవకుడు, ఆయన ఏమన్నాడంటే యేసుక్రీస్తు చెప్పులు వారిని మోయుటకు యోగ్యుడు కాను అంటే అర్థం ఏంటండి? ఎందుకు అట్లా చెప్పినాడు అంటే, చెప్పులు ఎవరు విప్పుతారు? చెప్పులు విప్పే పని ఎవరిది యూదుల కాలంలో అంటే ఒక దాసుడిది, పనివాడిది. సో యోహాను గారు ఏం చెప్తున్నాడంటే, నేను పనివాడిని మాత్రమే, సో నేను దాసుడిని, నా యజమానుడు ఆయన ఎవరు?
యేసు
యేసుక్రీస్తు ప్రభు వారు. సో యోహాను గారు చెప్పినటువంటి ఆయన చూడండి ఎంత తగ్గించుకుంటే తర్వాత కూడా ఆయన చెప్పినాడు, కాబట్టి నేను నేను క్రీస్తుని కాను అన్నాడు ఆయన, చెప్పాడు చాలా స్పష్టంగా. అంతేకాదు యోహాను జీవితంలో ఆయన ఏం చెప్పినాడంటే, నేను నేను తగ్గవలను ఆయన హెచ్చవలను అన్నాడు ఆయన. కాబట్టి ఆ ప్రభుని యజమానుని కనపరచడం, యజమానుని కనపరచడం అనేటువంటిది ఆయన చేసినటువంటి పని. ఆయన తగ్గింపు స్వభావానికి పరలోక రాజ్యంలో ఒక వ్యక్తి యొక్క జీవితానికి పరిపూర్ణమైన గుర్తింపు యోహాను గారని మనం చెప్పుకోవచ్చండి. సో ఆయన పనిని చేయడానికి దాసుడిగా ఆయన ప్రభుని ఆయన గురించి ప్రకటన చేయటం విషయంలో కానివ్వండి, ఆయన జీవితంలో త్యాగం చేసిన వాటి విషయంలో కానివ్వండి, ఆయన ఎవరి విషయంలో కూడా మొహమాటం లేకుండా ప్రకటన చేసే విషయంలో కానివ్వండి, దేవుని విషయాల్ని. కాబట్టి ఆయన జీ ఆయన తగ్గించుకున్న స్వభావం ప్రభువుని కనపరిచే విషయంలో కానివ్వండి, ఆయన ఆ పరిపూర్ణమైనటువంటి మాదిరి అని మనం చెప్పుకోవచ్చు. కాబట్టి చెప్పులు మోయుటకైనా నేను పాత్రుని కాను అన్నట్టు.
కాబట్టి ఆయన పరిశుద్ధాత్మలోను అగ్నితోనూ మీకు బాప్తీసం ఇచ్చినాడు. ఏ పరిశుద్ధాత్మలో బాప్తీసం అంటే మనకు తెలుసు, ఆ, పరిశుద్ధాత్మలో యేసుక్రీస్తు ప్రభు శిష్యులు బాప్తీసం పొందారనే సంగతి మనకు తెలుసు. మరి అగ్నితో బాప్తీసం ఏంటి? అగ్నితో ఎట్లా బాప్తీసం ఇస్తాడు యేసుక్రీస్తు ప్రభు వారు? అగ్నితో బాప్తీసం అంటే ఆ కిందనే ఆయన చెప్పాడు, కింద వచనంలో, ఆయన చేట ఆయన చేతిలో ఉన్నది, ఆయన తన కళ్ళమును బాగుగా శుభ్రం చేసి గోధుమల కొట్టులో పోసి ఆరని అగ్నితో పొట్టును కాల్చివేనని వారితో చెప్పింది. సో ఆయన ఏం చెప్పినాడంటే అగ్నితో బాప్తీసం ఇవ్వడం అంటే ఏంటి అనే దాన్ని యోహాను గారు చాలా స్పష్టంగా చెప్పినాడు. ఏంటంటే కింద వచనాల్లో ఆయన బాగు చేస్తాడని కళ్ళాన్ని ఆయన శుభ్రం చేస్తాడు, ఆయన పనిలో ఉన్నాడు, ఆయన పని చేస్తున్నాడు. కాబట్టి ఎవరైతే మారు మనసు పొందరో, ఎవరైతే ఆయన దేవునికి పరిపూర్ణంగా లోబడరో వాళ్ళ విషయంలో ఏమవుద్దటంటే ఆయన బాగు చేసి శుభ్రం చేసి గోధుమలు కొట్టులో పోసి ఆరని అగ్నితో పొట్టును కాల్చివేయని వారితో చెప్పింది. కాబట్టి ఆరని అగ్ని, కాబట్టి అగ్నితో బాప్తీసం ఇచ్చేవాడు కూడా యేసుక్రీస్తు ప్రభువారే. ఎక్కడ ఇస్తాడు ఆయన?
తీర్పు.
తీర్పులో, ఆయన నిత్య శిక్షలో ఆయన ఇస్తాడు బాప్తీసం. కాబట్టి అగ్నితో కాల్చివేస్తాడు అనేది. కాబట్టి చాలా కఠినమైనటువంటి ఆ పదజాలాన్ని వాడినాడు, కఠినంగానే అని దేవుడు వాక్యాన్ని చాలా స్పష్టంగా కఠినంగానే యోహాను గారు ప్రకటన చేశారు. ఎందుకంటే ఆయన ఆ, చూసినప్పుడు పరిశీలన శాస్త్రుని సర్ప సంతానమా అని కూడా అన్నాడు ఆయన. అంటే అంత స్పష్టంగా ఆ, ఆయన ఏడవ వచనంలో చూస్తాం సర్ప సంతానం అనేది. కాబట్టి వాళ్ళకున్న పరిస్థితిని తెలియజేశాడు, దేవుడు ఏం చే ఏ ఏం ప్రకట ఏం చెప్పాడో తెలియజేశాడు, ఏం అవకాశం ఇచ్చాడో తెలియజేశాడు, ఏం అవకాశాన్ని వినియోగించకపోతే ఏం చేస్తాడో కూడా దేవుడు స్పష్టంగా తెలియజేశాడు. సో కాబట్టి దేవుడు ఆ, ఎంత స్పష్టమైనటువంటి ఆ, సంగతుల్ని ఆ, యోహాను గారు ప్రకటన చేశారో మనం చూడగలం, చాలా సులువుగా అర్థం చేసుకోగలం కూడా. కాబట్టి ఇట్టి గొప్ప బోధకుడిగా యోహాను మనం చూడొచ్చు. క్రీస్తు ప్రభు వారి గురించి ఒక మంచి దాసుగా, ఒక గొప్ప మాదిరిగా మనం ఆయన తీసుకునవచ్చు. ఈ విషయాల ద్వారా మనం ఎంతో బలపరచబడాలని, ఆయన జీవితాన్ని తీసుకొని మనం ఎంతగానో దేవునికి లోబడాలని, అది అసలైనటువంటి లో మారు మనసు తగిన ఫలములు. ఫలం అంటేనే పరిపూర్ణంగా లోబడ్డం దేవునికంటే. కాబట్టి ఆ ఆ రకమైన జీవితాన్ని మనం అందరం కూడా ప్రభువుకు లోబడే జీవితాన్ని మనం ఆ, మనం పొందుతామని పొందుతామని అలవర్చుకుంటామని కోరుకుంటూ నన్ను హెచ్చరించుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నాను. మీకు అందరికీ కూడా వందనాలు, ధన్యవాదాలు.